నమస్కారం, welcome to Jyothi matrimony. ఇద్దరు వ్యక్తులు రెండు కుటుంబాలను ఒకటి చేసే వంశాభివృద్ధికి దోహదపడే వివాహం హిందూ వివాహ సంప్రదాయంలో జరిగే ప్రతి క్రతువుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కన్యాదానం, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, బ్రహ్మముడి, అగ్నిహోత్రం, సప్తపది ఇలా హిందూ వివాహంలో అడుగడుగున అపూర్వమైన అర్థవంతమైన అంశాలు ముడిపడి ఉంటాయి. భార్యాభర్తలు అత్యంత స్నేహంతో కలిసిపోయి పరస్పరం గౌరవించుకుంటూ అన్యోన్యంగా ఆదర్శవంతంగా జీవించాలనేదే సప్తపది యొక్క అంతరార్థం. అందుకే పెద్దలు వివాహ బంధాన్ని ఏడడుగుల బంధం అని కూడా అంటారు. అలాంటి వివాహ బంధంలోకి అడుగు పెట్టబోయే కూతురు లేదా కొడుకు కోసం తల్లిదండ్రులు ఎన్ని చూటలు వాకాబు చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి పెళ్ళైతే ఆ బంధం పది కాలాల పాటు అన్యోన్యంగా సాగాలని. మంచి పెళ్లి సంబంధాన్ని ఎంపిక చేసుకోవడంలో విఫలమైతే దాని మూల్యం జీవితకాలం. ఇటువంటి అంశాలన్నిటినీ బేరూజు వేసుకుంటూ పేరెంట్స్ ప్లేస్లో జ్యోతి matrimony ఉంటూ మీ రెండు కుటుంబాల్ని సంతోషంతో పాటు మానసిక సంతృప్తి పొందేలా సంబంధాల్ని కుదుర్చుతుంది. మీ వెంటే అనువై ఉండి పెళ్లి సంబంధాలు కుదుర్చుతుంది మా జ్యోతి matrimony. ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేలకు పైగా పెళ్లిళ్ళు చేసిన ఘనత ఒక్క జ్యోతి matrimony కి సొంతం. తెలుగు రాష్ట్రాల్లో పాటు విదేశాల్లో కూడా మా పేరు వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అన్ని పెళ్లిళ్ళు మేము యుఎస్ఏ ద్వారా కూడా చేసాం. అయితే మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? వెంటనే మీ ప్రొఫైల్ని మా జ్యోతి matrimony కి పంపించేసి మీ కోడలు లేదా అల్లుడిని మీ ఇంటికి తెచ్చేసుకోండి. ఇంకా ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే అమ్మాయి పేరు Maheshwari, date of birth twenty five one ninety eighty five, హైదరాబాద్లో పుట్టింది. హైట్ వచ్చేసి ఫైవ్ టూ, B.Com చదువుకుంది. వీర్ క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ మాదిగ. అమ్మాయి నక్షత్రం పూర్వభాద్ర. మహేశ్వరి ప్రస్తుతం ఎక్కడా కూడా పనిచేయట్లేదు. మంచి జాబ్ దొరికితే చేస్తానంటోంది. ఈమె ఫాదర్ రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ, తల్లి హౌస్ వైఫ్. అబ్బాయిది ఎటువంటి జాబ్ అయినా పర్వాలేదంటోంది. చక్కగా సంపాదించుకుని అండర్స్టాండ్ చేసుకునే అబ్బాయి అల్లుడుగా కావాలని వీరు కోరుకుంటున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే మీరు మీ మొబైల్ ఫోన్ తీసేసుకుని హిందూ matrimony డాట్ నెట్లో మీ వివరాల్ని రిజిస్టర్ చేసేసుకోండి. చక్కటి భాగస్వామిని మీ సొంతం చేసేసుకోండి. ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా జ్యోతి matrimony ని సంప్రదించండి. వీడియోని ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి యూజ్ అవ్వచ్చు కదా. సో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.